ఇంజనీరింగ్ సీట్ల బేరసారాలకు చెక్ పెట్టేందుకు ఉన్నత విద్యామండలి కార్యాచరణ సిద్ధం చేస్తోంది. యాజమాన్య కోటా సీట్లను కూడా ఆన్లైన్ విధానంలోనే భర్తీ చేయాలని నిర్ణయించింది. ప్రస్తుతం కన్వీనర్ కోటా సీట్లను ఈ తరహాలో కేటాయిస్తున్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ప్రక్రియను సమూలంగా మార్చాలని అధికారులు నిర్ణయించారు. దీనిపై ఇప్పటికే ఉన్నత స్థాయిలో చర్యలు జరిగాయి. కొన్ని కాలేజీల మేనేజ్మెంట్ల అభిప్రాయాలను అధికారులు స్వీకరిస్తున్నారు. కొంతమంది ఆన్లైన్ విధానాన్ని సమర్థిస్తున్నట్లు కౌన్సిల్ వర్గాలు తెలిపాయి. ఆన్లైన్ సీట్ల భర్తీ వ్యవహారంపై త్వరలో ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నట్లు మండలి అధికారులు తెలిపారు. ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే విధి విధానాలను రూపొందిస్తామన్నారు. ప్రభుత్వం కూడా ఆన్లైన్ సీట్ల భర్తీపై పట్టుదలగా ఉందని మండలి ఉన్నతాధికారులు చెప్పారు. రాష్ట్రంలో దాదాపు 1.16 లక్షల ఇంజనీరింగ్ సీట్లున్నాయి. ప్రస్తుతం 70% సీట్లను కన్వీనర్ కోటా కింద భర్తీ చేస్తున్నారు. దాదాపు 38,000 సీట్లను యాజమాన్య కోటా కింద కాలేజీలే నింపుకుంటున్నాయి. నిబంధనల ప్రకారం 15% బి కేటగిరీ కింద భర్తీ చేయాలి. ప్రభుత్వం నిర్ణయించిన మేరకే ఈ కేటగిరీకి ఫీజులు వసూలు చేయాలి. వీరికి ఎలాంటి ఫీజు రియంబర్స్మెంట్ వర్తించదు. అయితే జేఈ, ఈఏపీ సెట్, ఇంటర్ మార్కుల మెరిట్ను పరిగణలోకి తీసుకోవాలి. కాలేజీలు మాత్రం ఇవేమీ పట్టించుకోవడం లేదు. కౌన్సిలింగ్ తేదీలకు ముందే ఒక సీటును 7 నుంచి 18 లక్షల వరకు అమ్ముకుంటున్నాయని ఫిర్యాదులున్నాయి. ఏటా ఈ తరహా సీట్ల అమ్మకంతో వందల కోట్ల వ్యాపారం జరుగుతుందని ఆరోపణలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఉన్నత విద్యామండలికి వందల కొద్దీ ఫిర్యాదులు వస్తున్నాయి. యాజమాన్య కోటా సీట్లను ఆన్లైన్ ద్వారా భర్తీ చేయాలని విద్యార్థి సంఘాలతో పాటు విద్యావేత్తలు డిమాండ్ చేస్తున్నారు. గతేడాది దీనిపై ఆలోచన చేసిన కాలేజీ యాజమాన్యాలు అడ్డుకున్నట్లు తెలుస్తుంది. యాజమాన్య కోటాలో 15% ప్రవాస భారతీయులకు కేటాయిస్తారు. ఈ కోటాలో సీటు పొందేవాళ్ళు ఏడాదికి $5,000 చెల్లించాల్సి ఉంటుంది. ఎన్ఆర్ఐలు సిఫార్సు చేసిన వాళ్లకు సీట్లు ఇవ్వడం ఇప్పటి వరకు ఉంది. ఇక నుంచి నేరుగా ఎన్ఆర్ఐ పిల్లలకు మాత్రమే ఈ కేటగిరీ కింద సీట్లు ఇవ్వాలని నిబంధనను తేవాలని మండలి భావిస్తోంది. ఒకవేళ ఎన్ఆర్ఐలు లేక సీట్లు మిగిలితే ఆ సీట్లను బీఆర్ కేటగిరీకి మార్చాలని భావిస్తున్నారు. ఏటా ఇంజనీరింగ్ సీట్ల కోసం అనేక రకాలుగా సిఫార్సులు వస్తున్నాయి. కొన్ని కాలేజీలు వీటిని తప్పించుకోవడానికి ఆన్లైన్ విధానం సరైందని భావిస్తున్నాయి. దీనిపై అధికారులు అధ్యయనం చేస్తున్నారు. ఇంజనీరింగ్ యాజమాన్య కోటా సీట్లను వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేస్తాం. సీట్ల అమ్మకానికి తెరవేయాలని ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. మేనేజ్మెంట్ కోటా సీట్లైనా మెరిట్ ఉన్న వాళ్ళకే కేటాయించేలా చేస్తాం. ఇక ఇది ఎంతవరకు అమలు అవుతుందో వేచి చూడాలి.